హలో అండి, welcome back to my channel hot and spicy mix. ఈరోజు తెల్ల వంకాయలతో పచ్చడి ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేయండి. మా చెట్టుకి తెల్ల వంకాయలు వస్తే వాటితో పచ్చడి చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను, ఒకసారి చూసేయండి. దోశలోకైనా గారెలోకైనా చాలా బాగుంటుంది. అలాగే రైస్లో కూడా నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా తీసుకున్న కో వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం కట్ చేసుకుని ఒక డాకులో వేసుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకుని ఇలా మగ్గించుకోవాలి. మొత్తము వంకాయలన్నీ మగ్గేలాగా చూసుకోవాలి. వంకాయ మగ్గకపోతే ఇంకా కొంతసేపు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వస్తే కూర ఇవి పచ్చడికి మొత్తం రెడీ అయినట్టే. దీన్ని మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసుకోవాలి పచ్చడి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్లో వేసుకుని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవడంలోకి ఈ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే ఆహా ఎంత బాగుంటుందో. Please subscribe my channel, తప్పకుండా ట్రై చేయండి.